Karimnagar లో మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల పర్యటించారు. తొలుత కొత్తపల్లి మండలం చింతకుంటలో నూతనంగా ఏర్పాటు చేసిన రావణ్ దాబాను మాజీ మంత్రి karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్ ప్రారంభించారు. వినియోగదారులకు నాణ్యమైన రుచికరమైన వంటకాలను అందించాలని సూచించారు. అనంతరం karimnagar వైశ్య భవన్లో నిర్వహించిన ఈవెంట్ ఆర్గనైజేషన్ కార్యవర్గ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి హాజరై నూతన కార్యవర్గాన్ని అభినందించారు. ఈవెంట్ ఆర్గనైజర్తో శుభకార్యాల నిర్వహణ ఈజీగా మారాయన్నారు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్ లాభాపేక్షతో కాకుండా ఈవెంట్లలో బాధ్యతగా వ్యవహరిస్తారన్నారు. అందరి శుభకార్యాల్లో అండగా నిలిచే మీకు నేను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో మీకు మంచి జరగాలని ఆకాంక్షిస్తున్నానన్నారు.
కొత్తగా మీరందరూ కూడా ఈ ఉమ్మడి జిల్లా వాస్తవం వ్యాప్తంగా ఒకప్పుడు పెళ్లి చేయాలన్నా ఒక ఫంక్షన్ చేయాలన్నా చుట్టుపక్కల ఉన్న చుట్టాలందరూ వచ్చి తలో చేసి ఆ కార్యక్రమం తీసుకుపోయేవాళ్ళు. కానీ ఈరోజు ఎవరి బిజీ వాళ్ళకే, టైంకు రావడం, ఫంక్షన్కి అటెండ్ అయిపోవడం, ఆ కుటుంబానికి భారం కాకుండా ఉండేదే ఈవెంట్ మేనేజర్ అసోసియేషను. వారికి ఒక లాభాపేక్ష కాదు, ఆ కుటుంబం యొక్క పెళ్లి చేసేందుకు మా వంతు బాధ్యతగా అని చెప్పేసి ఆ కుటుంబానికి చేదోడు వాదోడు ఉండడమే, ఒక సపోర్ట్గా ఉండడమే ఈరోజు అసోసియేషన్ యొక్క ముఖ్య, ముఖ్య ఉద్దేశం. ఎంత కష్టపడ్డా డబ్బు సంపాదన కాదు, కానీ ఆ పెళ్లి కార్యక్రమం కానీ ఫంక్షన్ కానీ కంప్లీట్ చేసుకుంటే ఆ తృప్తి మీకు కూడా ఉంటుంది. కాబట్టి ఇంతకుముందే జిల్లా ఆర్కెస్ట్రా అసోసియేషన్ కూడా సేమ్ అసోసియేషన్ అయినప్పుడు నా వంతుగా వాళ్ళకు ఒక అసోసియేషన్ బిల్డింగ్ కూడా కట్టిస్తున్నాను. అందులో వారికి ఉపాధితో పాటు ఒక అసోసియేషన్ ఉండాలని, ఇందులో కూడా చాలా ఎకనామికల్గా చాలా పేద కుటుంబాలు చాలా పెళ్లి చేసుకుంటారు, వారికి ఎకనామికల్గా ఉండే విధంగా మీరు తోడ్పాటు ఉండాలని. ఎందుకంటే లంసంగా మీరు పెద్ద ఎత్తున బుక్ చేసుకుంటారు కాబట్టి మీకు కూడా తక్కువ రేటుకి వస్తాయి కాబట్టి సో వాళ్ళకు భోజనం నుంచి పెళ్లి పుస్తక దాడ వరకు కూడా ఈవెంట్ మీద చేస్తున్నారు. కాబట్టి మీకు రాబోయే కాలంలో కూడా ఇంకా చాలా సు-, సులభతరం కావాలి. ఒక సింగిల్ విండో ద్వారా ఒకరికొక ఫంక్షన్ బాధ్యత వాళ్ళే మొత్తం చేసుకునే విధంగా ఆ భారం తగ్గించే విధంగా మీరందరూ తోడ్పాటు ఉండాలని చెప్పేసి మీ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. మా వంతు కూడా ఎప్పుడు అటువంటి ఏమైనా కార్యక్రమం ఉంటే మీ అసోసియేషన్కి చెప్తా, మీరు తప్పక దాన్ని సఫలీకృతం చేయాలని చెప్పి జై తెలంగాణ. మీ అందరికీ శుభాకాంక్షలు.